మిరాయ్ ఈ సినిమా మిరాయ్ ఏంటి అర్థం పర్థం లేని పేరు. అసలు మిరాయ్ అనే పదం ఎప్పుడైనా మిరపకాయ అన్నాం కానీ మిరాయ్ ఏంటి అసలు, మిరాయి ఇది ఏంటి, ఏ రాయి ఇచ్చి కొట్టుకుంటే ఏంటి, ఇలా రకరకాలతో జనాలు అనుకున్నారు. ఇది ఓవర్ కాన్ఫిడెన్స్, అది దీనికి సంబంధించిన కదా, దీనికి కథా కాంబినేషన్ ఉందా? ఈ మధ్యకాలంలో కొన్ని సినిమాలు చూస్తే బుర్ర పాడైపోతుంది, అదని ఇదని అన్ని కలిపేసి కలగూర కంపగా చేస్తున్నారు. అందుకే నన్ను అడిగితే అసలు ఈ చూడొద్దని చెప్తా. ఎందుకంటే మేధావులైన ఈ సమీక్షలు రాసేవాళ్ళు కూడా వాళ్ళ కోణంలో రాస్తున్నారు కానీ సినిమా కోణంలో రాయట్లేదు అనిపిస్తుంది. అయితే మీకు ఒక మాట చెప్పాలి, మరి ఇన్ని కరెక్టే కానీ నేను చెప్పినవన్నీ ఇది చూడకపోతే మటుకు మీరు ఒక అద్భుతాన్ని, ఒక వండర్ని మిస్ అవుతారు. అదేంటి ఒకసారి మాట మార్చ మాట ఏం మార్చలే. మిరాయి అంటే అది నిజంగా చెప్పాలంటే ఒక జపనీస్ పదం, మన తెలుగు పదం కాదు. అది దాన్ని దేనికి పెట్టాడు అనేది డైరెక్టర్ ఊహల్లో సినిమా చూసరికి మనకు అర్థమవుద్ది. మిరాయి అంటే భవిష్యత్తు. ఎవరైనా మంచి ఏం కోరుకుంటారు, చెడు మీద యుద్ధమే మంచి చేసే పని. చెడు మీద యుద్ధం జరిగితే మంచి. అక్కడ రావణాసురుని కొట్టాడు కాబట్టి రాముడయ్యాడు. అలాగే ఇక్కడ ఒక దుష్టశక్తి ఎవడో ఉంటాడో ఆయన కొడితేనే మిరాయి. అంటే మన చెప్పాం కదా ఇంతకుముందు హనుమాన్ సినిమాతో ఒక సంచలనం సృష్టించాడు, బాలనటుడుగా వచ్చి మంచి పెద్ద నటుడుగా అయ్యాడు ఆ తేజ సజ్జా అని అతను. అది సరే, ఇంకా అద్భుతమైన పదం ఎందుకు వాడాలి? మామూలుగా ఒక పెద్ద మనిషి ఏమంటాడంటే అద్భుతాలు సృష్టించలేం, అవి వచ్చాక వాటిలో అద్భుతాలు మనం గుర్తించలేము, చేయగలం పని అంటాడు. నిజమే. దీని గురించి ఎంత బాగా చెప్పాలంటే మనం చెప్పక్కర్లేదు, దాన్ని పబ్లిక్గా చెప్తే దీనికి పెద్ద పబ్లిసిటీ కూడా అక్కర్లే. పబ్లిక్ మించిన పబ్లిసిటీ ఏముంటుంది, పబ్లిక్ టాక్ మించిన పబ్లిసిటీ ఏముంటుంది. అయితే డైరెక్టర్ అంటే వాడు క్రియేటర్. ఈ సినిమాలో నిజంగా క్రియేటర్ అనిపించింది. దానితో డైరెక్టర్ కెమెరామెన్ అయితే ఆ బ్రెయిను ఆ కన్ను రెండు ఒకటిదంటే ఇంకా విజువల్గా ఎలా ఉంటుంది మనం ఊహించుకోవచ్చు. ఆ కార్తీక్ ఘట్టమనేని ఇంతకుముందు చాలా ఎఫర్ట్స్ పెట్టాడు. ఈగల్ అని ఒక సినిమా నాకు గుర్తుండి చేశాడు. చాలా ప్రామిసింగ్ డైరెక్టరు, మంచి యూత్ఫుల్గా ఉండేవాడు అతను. ఈ హనుమాన్ అనేది ఒక సోషియో ఫాంటసీ సినిమా. ఇంతకుముందు హీరో గురించి మాట్లాడితే అది చాలా జనాలు అందరిని ఆకట్టుకుంది. అంటే ఈ మధ్య ఏంటి స్పిరిచువల్ మూవీస్తో లింక్ అవుతున్నాయి, స్పిరిచువల్ సినిమాలు హిట్ అవుతాయి అనుకుంటే ఏమో అది దానికి ఇంతకుముందు చాలా సినిమాలు ఉదాహరణకు వచ్చాయి. పబ్లిక్లో మళ్ళీ దైవ చింతన పెరిగిందో ఏంటో తెలియదు, దైవం మీద నమ్మకం పెరిగిందో తెలియదు. అయితే ఇక్కడ ఈ సినిమా చూస్తే ముందుగా నేను అభినందించేది ఆ స్టోరీ తయారు చేసుకుని తెరకెక్కించడానికి ప్రయత్నించినటువంటి కార్తీక్ ఘట్టమనేని డైరెక్టరు, అలాగే అతని కథను నమ్మి ప్రొడక్షన్ చేసినటువంటి టీజీ విశ్వప్రసాద్ గారు, పీపుల్స్ మీడియా, వీళ్ళిద్దరినీ ముందుగా మనం అభినందించాలి. ఎందుకంటే ఇటువంటి కథ చెప్తే బుర్ర పాడైపోద్ది ఎంత ప్రొడ్యూసర్కైనా. అఫ్కోర్స్ ఇప్పుడు వందల కోట్లు పెట్టకపోయినా ఈ సినిమాకు యాభై కోట్లు ఎంత పెట్టుంటారు. ఖచ్చితంగా ఇది రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు అలా ఆ క్లబ్లో చేరాల్సిన సినిమా. చూసినవాడు ఎవడో కూడా ఇది ఆ నోటిచ్చుకుని బాగాలేదని మాట అయితే అంటారు, మిరాయి బాగాలేదని మాట అంటారు. ఎందుకంటే ఈ సినిమా గురించి తీసుకుంటే ఎలా ఒక టైం మిషన్ లాగా కళింగ యుద్ధం అశోక సామ్రాట్ దగ్గర నుంచి తీసుకుని ఆఖరి కృతయుగంలో రాములు వారి శ్రీరామచంద్రుడి యొక్క పాత్ర దానికి సంబంధించిన విషయాలు కూడా ముడిపెట్టి ఒక లోకల్గా ఒక చార్మినార్ సెంటర్లో అల్లరచిరగా తిరిగే ఒక కుర్రోడికి ఈ కథను అన్వయిస్తే ఎలా ఉంటుందో అదే మిరాయి.
అంటే మొత్తం చెప్తే మీకు కిక్ ఉండదు, కానీ చెప్పుకోదగ్గ తీ తీరాల్సినటువంటి కథ అన్నమాట. ఎందుకంటే దీనికి ఒక దుష్ట శక్తికి ఒక దైవశక్తికి మధ్య జరిగిన ఒక సంగ్రామమే ఇది. అంటే దుష్టశక్తి అంటే వినాశనానికి కోరుకుంటాడు, విధ్వంసానికి కోరుకునేవాడు దుష్టశక్తి. తన స్వార్థ ప్రయోజనంతో ప్రపంచాన్ని శాసించాలని ఒక దుష్టశక్తిగా ఎదిగి దైవ సంకల్పంతో వచ్చిన ఒక కుర్రాడు యోధుడిగా ఎలా మారి ఎలాగ దుష్టశక్తిని ఎదుర్కొన్నాడు అనేదే మనకి ఇక్కడ సినిమా. అయితే ఇందులో చాలా డిఫరెంట్ థింగ్ ఏంటంటే మంచు మనోజ్ మంచు మనోజ్ ఆ దుష్ట శక్తిగా మహావీర్ లామా, అతని పేరు, క్యారెక్టర్ పేరు మహావీర్ లామాగా అసలు తన ఇప్పటిదాకా అతని నటనలో ఉన్నటువంటి పొటెన్షియల్ మొత్తం ఈ సినిమాలో చూడొచ్చు అని చెప్పొచ్చు. ఒక క్రూయల్ విలన్గా మనకి ఆ అభినయం హ్యాట్స్ ఆఫ్. ఒకప్పుడు మంచు మోహన్ బాబు గారు అంటే ఒక విలన్ కొన్ని ఏళ్ల పాటు, పెద్ద ఎన్టీఆర్ గారు ఉన్నప్పటి నుంచి ప్రతి సినిమాలో విలన్ అంటే ఆయన స్టైలు, ఆయన మేనరిజం, ఆయన డైలాగ్ డెలివరీ, అసలు తండ్రికి తగ్గదనేది విలన్గా పడింది మంచి క్యారెక్టర్ దసది అనిపిస్తుంది. మన కళ్ళు విలన్ వైపు వెళ్తాయి, విలనిజంలో హీరోయిజం చూపించాడు ఒక రకంగా చెప్పాలంటే. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక ఈ కళింగ యుద్ధం తర్వాత అశోక సామ్రాట్ అశోక ఒక చింతించి పశ్చాత్తాపడి తన దగ్గర ఉన్నటువంటి దైవశక్తిని అంతటా ఒక తొమ్మిది గ్రంథాల్లో నిక్షిప్తం చేశాడు. తొమ్మిది గ్రంథాల్లో నిక్షిప్తం చేసి తొమ్మిది గ్రంథాలని వేరు వేరు ప్రదేశాల్లో దాచిపెట్టి భవిష్యత్తులో ఎవరికి అందకుండా తొమ్మిది మందికి తొమ్మిదిగురి యోధుల్ని ఆ కాపలాగా పెడతారు అని చెప్పి కథలు మొదలవుతాయి. కనుక ఈ దుష్ట శక్తులైనటువంటి వీడు ప్రపంచాన్ని శాసించాలి, ప్రపంచంలో మనమే ఉండాలనే ఆ స్వార్థపూరిత కాంక్షతో ఆ ఎనిమిది చోట్ల ఎనిమిది గ్రంథాల్లో శక్తిని ఆ వాళ్ళ యోధుల్ని మట్టుబెట్టి సంపాదించేశాడు. ఇంకా ఫైనల్గా తొమ్మిదో తొమ్మిదో శక్తి, తొమ్మిదో గ్రంథం అంటే అది అమరత్వానికి సంబంధించి, ఇంకా శాశ్వతంగా బతుకుతాడు, అమరత్వం పొందుతాడు, చిరంజీవి అయిపోతాడు. ఆ పుస్తకం ఎక్కడుంది, దానికి కాపలాగా ఎవరున్నారు, ఇది అంతా మన కథలో వస్తుంది. అక్కడి నుంచి మొదలవుతుంది. తర్వాత ఈ మిరాయ్ అంటే ఈ తేజ సజ్జ సంబంధించిన వాళ్ళ తల్లి అంబిక ఆ తొమ్మిదో పుస్తకానికి కేర్ టేకర్గా ఉంటే ఏంటి ఆవిడ మీద కూడా దాడి చేసి ఆ పుస్తకం తీసుకుందాం అంటే వీడికి తెలియదు. ఎందుకంటే తనకు పుట్టిన పిల్లాన్ని చిన్నప్పుడే వీడి త్యాగం చేసి ఇలాంటి గొడవ వస్తుందని చెప్పేసి ఎక్కడో పంపించేస్తుంది. వాడు ఎక్కడో అల్లరచిల్లగా పెరిగే పిల్లాడిగా బతుకుతాడు ఈ తేజ అనేవాడు. సరే, ఇక్కడి నుంచి ఆ తల్లిని ఎలా దగ్గరికి వెళ్ళాడు, తల్లి కొడుకు సెంటిమెంట్ కూడా ఉంది మనకు ఒక రకంగా చెప్పాలంటే. ఈ తల్లి కొడుకు సెంటిమెంట్ ఉన్న ఏ సినిమా నిజంగా పెద్ద హిట్ అవుతుంది అనేది మనకి ఎన్నో సినిమాలు చూసాం. ఇందులో కూడా తల్లి కొడుకు అయినటువంటి తేజ, అంబికా పాత్రల్లో శ్రేయా శరణ్ మనకి యాక్ట్ చేశారు. ఆ అమ్మాయి కూడా చాలా అంటే చాలా అద్భుతంగా చేసింది, సందేహం లేదు. ఈ రకంగా నేను ఏదో కన్ఫ్యూజ్ చేయట్లేదు. ఫైనల్గా వచ్చరికి ఆ దుష్టశక్తి అయినటువంటి మంచు మనోజ్ అంటే మహావీర్ లామాని తన శక్తితో ఎదిరించి ఆఖరికి దానికి శ్రీరామచంద్రుడి యొక్క ఆయుధం కూడా కృతయుగంలో సారీ త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు అక్కడి నుంచి ఆ బలం కూడా తీసుకుని మంచు మనోజ్ని మట్టు పెట్టడమే సినిమాలో అంతిమ లక్ష్యం. ఈ కథని చాలా బాగా రాసుకున్నాడు. మధ్యలో మనకు అనిపిస్తూ ఉంటుంది మంచు మనోజ్ యొక్క వాళ్ళ పూర్వ పూర్వాశ్రమం ఏంటి అంటే ఫ్లాష్ బ్యాక్ ఏంటి, అందులో కొంచెం ఏదైనా ఇస్తే బాగుంటుంది అలా అలా అనిపిస్తుంది. కానీ మొత్తమే ఓవరాల్గా మనకి ఎటువంటి ఫీలు లేకుండా కొంచెం ప్రీ ఇంటర్వెల్ కానీ ఇంటర్వెల్ కానీ అలాగే ఒక సంపాతి అని ఒక ఎపిసోడ్ కానీ ఒకదాన్ని మించి ఒకటి ఒకదాన్ని మించి ఒకటి ఒకదాని మించి ఒకటి ఎపిసోడ్లు అలా సాగుతుంటాయి. ఆద్యంతం మధ్య మధ్యలో ఇంత స్పీడ్గా సాగడం వల్ల ఎక్కడ కొంచెం స్లోగా అనిపించినా మనకి కొంచెం లాగ్ అనిపిస్తుంది, అది అసలు నిజమైన లాగ్ కాదు. దీనికి ఇంకో విషయం చూస్తే మనకి ఇది విజువల్ మీడియా, అసలు విజువల్ వండర్, విజువల్ ట్రీట్ మన ఏదైనా పేరు పెట్టుకో. దీనికి ఆల్రెడీ సాఫ్ట్వేర్ ఈ దీనికి సంబంధించిన టెక్నాలజీలో మాస్టర్స్ అయిన పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు ఎక్కడ విఎఫ్ఎక్స్లో వన్ పర్సెంట్ కూడా మనం తప్పు పట్టలేని విధంగా వాళ్ళు సపోర్ట్ చేసినట్టు కనపడుతుంది. ఈ మన ఘట్టమనేని కార్తీక్ కూడా సహజంగా కెమెరామెన్ వల్ల ఏ రకంగా క్రియేట్ చేయాలి వండర్స్ అన్నట్టుగా చేశారు. ఎందుకంటే ఇందులో విఎఫ్ఎక్స్ చాలా ప్రధాన పాత్ర. ఎందుకంటే ఆ వివిధ చోట్ల చూపించాలి, లొకేషన్ అద్భుతమైన లొకేషన్ చూపించాలి, చాలా గ్రాఫిక్స్ వర్క్ ఉంటుంది. ఎక్కడికక్కడ ఒక అల్లరి చిల్లర కొడుకుగా అలాగే విశ్వాన్ని రక్షించే ఒక యోధుడుగా నిజంగా ఈ తేజ సజ్జ చాలా అద్భుతమైన నటన కనిపించాడని చెప్పాలి. ఆ హీరోయిన్ పాత్ర కూడా ఈ హీరోని అటువైపుగా పురిగొల్పడం అనే విషయంలో చాలా కీలకమైన చెప్పాలి. ఇంకా చెప్పా కదా, దీంట్లో ఆ మూవీకి మొత్తానికి హైలైట్గా నిలిచేది ఎవరంటే మొట్టమొదటి మార్క్స్ అభిమానుల దృష్టిలో కొట్టేది మంచు మనోజ్. మహావీర్ లామా అనే దుష్టశక్తి పాత్రకు ప్రాణం పోసాడు. Hats off to Manchu Manoj. ఇప్పటిదాకా అంత చాలా సినిమాలో ఆయన హీరోగా చేశాడు, కానీ అంతలాగా మనకి చేసింది మరొకటి చూడలేదు. ఈ సినిమా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్. ఈ సినిమా మిస్ అవుతే మనం ఒక మంచి సినిమాని మిస్ అయినట్టుగా ఉంటుంది. దీంట్లో వంకలేం వెతకక్కర్లేదు, సమీక్షలు ఏం చూడక్కర్లేదు. ఇందులో అలాగే అంతకుముందు హనుమాన్ సినిమాకి చేసినటువంటి గౌరహర అనే అతనే మ్యూజిక్, ఆ ట్రాక్స్ని కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అద్భుతంగా చేశాడు. ఈ తేజ సజ్జ హనుమాన్ అనే ఒక సినిమా తర్వాత సోషల్ ఫాంటసీ సినిమా తర్వాత ఇది కూడా అడ్వెంచరస్ సోషల్ డ్రామా అని కూడా అనుకోవచ్చు. దీనిలో కూడా ప్రూవ్ చేసి అతను ఒక హీరోగా, ఒక పెద్ద హీరోగా, ఇది స్టార్డమ్ ఫస్ట్ సినిమాతోనే వచ్చింది హనుమాన్తో. ఆ స్టార్డమ్ నిలబెట్టుకుని ఇంకా ముందుకు వెళ్ళే దిశలో తేజ సజ్జాకి పెట్టడం. అలాగే మన కార్తీక్ ఘట్టమనేని మీద కూడా డైరెక్టర్గా ఒక క్రియేటర్గా ఫుల్ మార్క్స్ ఫుల్ మార్క్స్ పడతాయి. ఇది ఓవరాల్గా చూసి థియేటర్లో చూసి వచ్చిన ప్రతి ఒక్కడు అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఇది ముందు వచ్చిన ట్రైలర్స్ చూసే చాలా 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 జనాలంతా దీనిలో చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. హీరో చిన్న పెద్ద అని కాకుండా ఏదో అద్భుతం జరగబోతుందని ఖచ్చితంగా ఆ అద్భుతం జరిగింది. ఇందులో జగపతి బాబు గారు అలాగే తతిమ ఆర్టిస్టులు కూడా వారి వారి పాత్రకు సంపూర్ణ న్యాయం చేశారని మనం ధైర్యంగా చెప్పచ్చు. ఇందులో ప్రొడక్షన్ వాల్యూస్ కానీ అలాగే విఎఫ్ఎక్స్ వర్క్ కానీ ఇవన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి. పీపుల్స్ మీడియా మీద టీజీ విశ్వప్రసాద్ గత కొంతకాలంగా ఇలాంటి దీనికోసం వెయిట్ చేస్తున్నారు, సక్సెస్ కోసం. బంపర్ హిట్ అని కొట్టారు. మళ్ళా పీపుల్స్ మీడియాకి ఒక పూర్వ వైభవం వచ్చిందని చెప్పాలి. సో దీంతో ఇంకా మరిన్ని సినిమాలు మనకి పీపుల్స్ మీడియా నుంచి వస్తాయి ఇది ఇచ్చిన రూపంతో. అలాగే వైవిధ్యభరితమైన చిత్రాలు అండర్ బడ్జెట్లో, మామూలుగా అయితే విఎఫ్ఎక్స్ సినిమా అంటే వంద కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు, కానీ అంత బడ్జెట్ లేదంటుగా కూడా దీంట్లో కనపడుతుంది. కానీ కష్టం పడిన కష్టం, అలాగే డైరెక్టర్ కార్తీక్ ఘట్టమనేని యొక్క కష్టం ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తుంది. ఆయన రాసుకున్న ప్రతి వాక్యంలోనూ మనకు అర్థమవుతుంది. సో ఫైనల్గా చెప్పంటే దుష్ట శక్తి మీద దైవ బలం ఖచ్చితంగా దైవశక్తి గెలుస్తుంది, చెడుపై మంచి విజయం సాధిస్తుంది, మంచి అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది అని చెప్పి ఒక మంచి సందేశం కూడా ఈ సినిమాలో ఉంది. కాబట్టి మిరాయిని చూడొద్దని బుద్ధి లేనివాడు ఎవడు చెప్పడు. ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కడు కూడా వంకలు శంకలు ఏమీ లేకుండా బాగుందనే ఒక మంచి ఫీల్ గుడితో వస్తాడు. పెట్టిన పది రూపాయలకి ఒక న్యాయం జరిగిందని ఆనందంగా వస్తాడు. ఇటువంటి మూవీస్ మనకి కావాలి. అలాగే మిరాయ్ వచ్చింది. సో మిరాయ్ ఒక మిరాకిల్ చేసిందని మనం చెప్పాలి. Thank you.